నుంచండి.
మావి కూడా రాసావా పేర్లు? పేర్లు రాసావా కాగితంలో?
వంశీ అని రాశారు,
పేరు రాసావా?
వంశీ అని రాశారని చెప్పిన.
వాటర్ వచ్చిందా?
అవన్నీ పెట్టుకోండి బాబు, పేడదంటారని అవి ఇచ్చిరమ్మా నాకు ఇచ్చి
యాడికి యాడికి ఇచ్చిరా బాయ్ గారికి ఇచ్చిరా.
ఇక్కడ పెట్టి అవన్నీ పూలు పెట్టి దాంట్లో ప్లేట్లో పూలు, కొబ్బరి బొండం,
కూర్చోవాలి, అందరూ కూడా కూర్చోవాలా.
ఇదిగో కుంకుమ ప్యాకెట్ ఇక్కడ ఫస్ట్ ప్యాకెట్ పెట్టు. మా కుంకుమ ప్యాకెట్.
మీరు కూర్చుంటే కళ్యాణం బిగించేద్దాం. ఇప్పటికే ఎనిమిదిన్నర అవుతుంది, చాలా టైం అయిపోయింది.
నీళ్ళు కూడా తీసేయమన్నారు.
మళ్ళా కళ్యాణం లేట్ అవుతుంది అంటారు.
ఇది పట్టుకో,
తొందర కూర్చోవాలా.
గోల్ చేస్తే కొడతా. ఇది ఎక్కడ తగలని
ఆ స్టాండ్కి పెట్టానా?
స్టాండ్
పెట్టానా? ముందుకెళ్ళానా కొంచెం? డాడీ కొంచెం ముందుకెళ్తావా?
అందరూ కూడా కూర్చోండి, నమస్కారం చేసుకోండి. అందరూ అందరూ వచ్చారా? కృష్ణమూర్తి గారు నా గోత్రనామాలు వల్ల
ఇక్కడ ఇక్కడ లేదు, ఇంకొంచెం పైకి
డాడీ ఆ ప్యాడ్ తీసి పైగారికి ఇచ్చిరా. అక్కడ ప్యాడ్ ఉందా? అది పోయి అయ్యగారికి ఇచ్చిరా. అది పోయి అయ్యగారికి ఇచ్చిరా.
అందరూ కూడా కూర్చోండి. కార్యక్రమం కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నా. మన మునుకుళ్ళ గ్రామంలో అర్చామూర్తిగా చేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేతుడైనటువంటి శ్రీ శ్రీనివాసుని యొక్క పంతొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గత మూడు రోజులుగా కూడా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ మూడవ రోజు వసంత పంచమి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఈ వసంత పంచమి రోజున నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఏమిటయ్యా ఈ బ్రహ్మోత్సవం అంటే ఏంటి? స్వామి కళ్యాణం, తిరు కళ్యాణం అంటున్నారు. మామూలుగా కళ్యాణాలు రెండు రకాలు. ఒకటి శాంతి కళ్యాణం, రెండు బ్రహ్మోత్సవ కళ్యాణం, మూడోది భక్త కళ్యాణం. శాంతి కళ్యాణం అంటే లోక కళ్యాణార్థం ఏదైనా ఉపద్రవాలు వచ్చినప్పుడు ఆ స్వామిని ప్రార్థన చేసి అటువంటి ఉపద్రవాల నుండి మమ్మల్ని రక్షించవలసింది కానీ స్వామిని ప్రార్థన చేసి చేసేటువంటి కళ్యాణం శాంతి కళ్యాణం. ఆ తర్వాత తిరు కళ్యాణం. ఇట్లా నాలుగు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు స్వామికి సంకల్పం చేసుకొని ధ్వజారోహణాది అవరోహణ అంటే గరుడుగుడ్డ ఆ ధ్వజారోహణ చేసిన దగ్గర నుంచి కూడా గరుడు ధ్వజ అవరోహణ అంటే గరుడుగుడ్డ దించేంత వరకు కూడా తొమ్మిది రోజులు కానీ, ఐదు రోజులు కానీ, ఏడు రోజులు కానీ, పదకొండు రోజులు కానీ సంకల్పంలో చెప్పుకొని స్వామికి చేసేటువంటి తిరునాళ్ళ అంటాం మనం దీన్ని. మామూలు పరిభాషలో తిరునాళ్ళ అంటాం. దీన్నే మన వైదిక భాషలో బ్రహ్మోత్సవములు అంటూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవంలో జరిగేటువంటి విశేష కళ్యాణాన్ని తిరు కళ్యాణం అంటారు.
ఇదిగో ఇలా
ఆ తర్వాత భక్త కళ్యాణం. భక్తులు ఎవరైనా సంకల్పం చేసుకొని మా అమ్మాయి వివాహము, మా అబ్బాయి వివాహం కోసము స్వామికి కళ్యాణం చేయిస్తాను స్వామి, మా అమ్మాయికి వివాహం కావడం లేదు, అటువంటి చేసేటువంటి కళ్యాణాన్ని భక్తులు సంకల్పం చేసుకుని చేసేటువంటి వారి యొక్క శ్రేయస్సు కోసం చేసేటువంటి కళ్యాణాన్ని భక్త కళ్యాణం అంటారు. మనం చేసుకునేది ఇప్పుడు తిరు కళ్యాణం. ఈ తిరు కళ్యాణంలో భాగంగా ఇప్పుడు స్వామివారికి ముందుగా విశ్వక్సేనారాధనతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. మామూలుగా మన సాంప్రదాయంలో విఘ్నేశ్వర పూజ చేసుకున్న తర్వాతే ఏదైనా కార్యక్రమం నిర్వహించుకుంటాం. అట్లాగే వైష్ణవ సాంప్రదాయంలో ముందుగా విశ్వక్సేనారాధనతో ఈ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ముందుగా విశ్వక్సేన పూజతో కార్యక్రమం ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఓం అందరూ కూడా వచ్చారు కదా, నమస్కారం చేసుకోండి ఒకసారి అందరూ కూడా. ఓం గోవిందా అనండి ఒకసారి. గోవిందా గోవిందా గోవిందా. ఎందుకయ్యా గోవిందా అనే నామాన్ని పలకాలి అంటే, గో విందుడు అంటే మనలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగించేవాడు అని ఆ కృష్ణ పరమాత్మకి పేరు.
చిల్లర అటు ఇటు వాడు ఎంత ఇస్తాడో
ఆ కృష్ణ పరమాత్మని తలుచుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయి మనకి మంచి కలుగుతుంది. అందుకే గోవిందనామం పలకాలి. గోవింద అంటే గో అంటే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకి శుభం కలగాలి అని చెప్పి మంత్రార్థం. ఆ గోవిందుడు అంతటి వాడిని అంటే గోవిందుడు అన్నారు. పూర్వన కృష్ణ పరమాత్మ అక్కడ గోకులంలో ఉన్నాడట. ఉంటే ఇంద్రుడు అందరూ దేవతలు మానవులందరూ కూడా ఈ కృష్ణుడినే పూజిస్తూ ఆ గోవర్ధన పర్వతాన్ని ఎక్కువగా పూజిస్తూ ఉన్నారట.
అన్న కుర్చీ కొంచెం వెనక జరపవా? లైవ్ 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 ఆపేవా?
గోవర్ధన పర్వతాన్ని పూజిస్తుంటే ఇంద్రుడికి కోపం వచ్చింది. దేవతలైనటువంటి మమ్మల్ని పూజించకుండా ఈ భూలోక వాసులందరూ కూడా గోవర్ధన పర్వతాన్ని ఎందుకయ్యా గోవర్ధన పర్వతాన్ని పూజిస్తున్నారంటే ఆ గోవర్ధన పర్వతం మీద ఉన్నటువంటి ఆ చెట్ల వల్ల, ఆ చెట్లకి కాసేటువంటి కాయల వల్ల వీళ్ళు బతుకుతూ ఉన్నారు.
లైవ్ ఆపడానికి లేదు.
ఆ గోవర్ధన పర్వతం మీద ఉన్నటువంటి పశుగ్రాస వల్ల వాళ్ళ జీవితాలన్నీ కూడా, వాళ్ళ పశువులు పశు సంపద అంతా కూడా వృద్ధిచెందుతూ ఉంది. ఇదంతా చూసినటువంటి ఇంద్రుడు అందరూ కూడా ఆ గోవర్ధన పర్వతాన్ని పూజ చేస్తూ ఉండగా ఇంద్రుడికి కోపం వచ్చి ఆ గోకులాన్నంతటినీ కూడా నాశనం చేయమని పంపించాట ఈ దేవతలందరినీ కూడా.
అత్తయ్య గారు, గౌరమ్మ ఎప్పుడు చేయరు, చెయ్యరు,
చివరికి ఆ దేవతల వల్ల కాలేకపోయేసరికి చివరిగా ఇంద్రుడే వచ్చాట.
చెయ్యరు, చెయ్యరు, గౌరమ్మ చెయ్యరు.
అప్పుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపుడైనటువంటి ఆ గోకులవాసుడైనటువంటి కృష్ణ పరమాత్మ తన చిటికెన వేలుతో
గణపతి పూజ కాదు, విశ్వసేన పూజ చేస్తారు, చెయ్యరు.
ఇక్కడ గణపతి పూజ చేయరు, విశ్వసన.
ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఆ జనాలందరినీ కూడా, గోకులంలో ఉన్నటువంటి జనాలందరినీ కూడా రక్షించాట.
ఓకే, విశ్వసేన పూజ చేస్తారు కానీ చెయ్యరు.
అప్పుడు ఆ గోకుల వాసులందరూ కూడా ఈ కృష్ణుని గోవింద అని నామకరణం చేసి నామస్మరణ చేస్తూ కృష్ణుణ్ణి ప్రార్థన చేశారట. ఆ ప్రార్థనకి సంతుష్టుడైనటువంటి కృష్ణుడు ఇంద్రుడిని ఓడించి ఈ గోవర్ధన పర్వతాన్ని రక్షించి అట్లాగే ఆ గోకుల వాసులందరినీ కూడా రక్షించారట. అటువంటి గోరక్షకుడైనటువంటి కృష్ణ పరమాత్మని మనం ప్రార్థన చేయడం వల్ల మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. అందుకే ముందుగా భగవన్నామస్మరణ గోవింద గోవింద. ముందుగా ఇందాక చెప్పుకున్నట్లుగా పూజతో అందరూ కూడా నమస్కారం. మయా కరిష్యమానస్య శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం వార్షిక తిరుకళ్యాణ మహోత్సవ ప్రారంభ ముహూర్త శుభముహూర్త అస్తు.
లక్ష్మి
నమస్కారం చేసుకోండి. పఠించి ప్రతివేళ సుముహూర్తకాలే సూర్యాధీన వర్ణమాన అగ్రహార తత్వోత్తరానుకూల్యత ఫలసిద్ధిరస్తు. సర్వే జనాః శుభయోగాయ సుప్రసన్న సుముహూర్తా భవంతు. శుక్లాంబరధరం విష్ణుం
మీరే కూర్చుంటారు అమ్మ చేసిందా? వెనకాల కూర్చోబెట్టారు వీళ్ళు.
శ్రీరామ భూయో భూయో నమామ్యహం. యస్య తస్మై సమస్త వేదాంత సూత్రాణాన్ని గుప్తానాం సూత్రమహిళా సర్వమే భగవత్కర్మసూత్రో నారాయణ శ్రీలక్ష్మీనారాయణాభ్యామః శ్రీమతే ఓం నమః సర్వసే నమః సర్వసర్వే నమః సజీవః పురోగానాం నమో సర్వభాగ్నే లోకాయ ఏతసభ్యాసర్వసదః తామింద్రియాణకురు సర్వాణి వికాసన సర్వేభ్యః మహాభాగవతేభ్యో నమః. ఓం భగవతో బలేన. అందరూ కూడా నమస్కారం చేసుకుని అంటూ ఉండండి. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవత తేజస భగవత కర్మణ భగవత అనుగృహీత భగవతో ధ్యాత్వ భగవతో కర్మ కరిష్యామి తద్భగవ అనుమన్యత. అపక్రామంతు భూతాని విశాఖ ప్రేతదృశ్యగాః ఏకా సర్వసంతేదేవతః భూసంస్థితో. మీ ముందు ఉన్నటువంటి అక్షతలు కొద్దిగా నాలుగు గింజలు తీసుకోండి. అక్షతలు నాలుగు గింజలు తీసుకొని వాసన చూసి రెండు గింజలు ముందు వేసుకొని రెండు మీ వెనకాల వేసుకోండి. ఎవరికి వారు. అపక్రామంతు భూతాని శాఖ ప్రేతదృశ్యగాః ఏకా సర్వసంతేదే దేవతః భూసంస్థితో. మీరు కూర్చున్న చోట భూమిని తాకి మూడు సార్లుగా కుడి చెయ్యి ఇట్లా పైన పెట్టి ఎడమ చెయ్యి కింద పెట్టి మూడు సార్లు తాకి నమస్కారం చేసుకోండి. పృథ్వీ ప్రయాగ లోకాదేవిత్వ విశ్రామృత పంచనారాయణ పవిత్ర కృతాసనో అపేత జగదాధారమనంతర సర్వరూపిణో ఆసనస్య మీ మగవారు గ్లాస్ ముందుకు పెట్టుకోండి. ముందుగా మగవారు కుడికి ఎడం చేత్తో ఉత్తరం తీసుకొని చేయి కడుక్కొని మూడు సార్లు తాగండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఆ తర్వాత మీ చేయి కడుక్కొని మీ కుడి చేత్తో మళ్ళా ఉత్తరం తీసుకొని మీ ఆడవాళ్ళకి ఇవ్వండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనః, త్రివిక్రమాయ నమః, శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర హరి శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం హరి ఓం. ప్రాణాయామ ఆచరణ చేసుకునే ఉప్పు పెట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భవః ఓం శివః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్వసోమృతం బ్రహ్మభూర్భువస్సువః అద్య పూర్వోక్తేవం విశేష శిష్టాయామస్యాహం సుభరితో అస్య దేవదేవస్య శ్రీమద్విరాండకోటి బ్రహ్మాండనాయకస్య గృహే ప్రత్యే కళ్యాణగుణాకరస్య అవాప్త సమస్యకారస్య నిఖిల జగద్భవస్థితి సంహారకారస్య సర్వశక్తిః సర్వనియామకస్య శ్రీ భూనీలాచరకమల సంవాక్యమాన కేవలమేవ హృదయాభిషేక్య సార్థికరణార్థనాసార్థకీకరణ వైభవోద్భాసితస్య శ్రీ వైభాస దివ్య ప్రశంసనాన పంచవ్యూహాత్మకస్య పరమపురుషస్య భగవతో నారాయణస్య శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ శ్రీనివాసస్వామినః ఉద్దిశ్య శ్రీ వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం కౌలకాఖ్య బ్రహ్మోత్సవాఖ్యే కర్మణి ద్వితీయోహనే రాత్రౌ ఓం స్వామినః శాంతి తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణో అస్య యజమాన యజమానస్య మీ గోత్రనామం చెబుతూ ఉంటాను. ఈ పేర్లు చెప్పిన వాళ్ళందరూ కూడా మీ గోత్రనామం రాగానే రామానుకోండి. అస్య యజమానస్య తలగట్ల గోత్రోద్భవస్య వెంకటకృష్ణనామధేయస్య వెంకటరమణామ్య భగవతి సమేతస్య సహకుటుంబానాం యజమానస్య శ్రీశర్మగోత్రోద్భవస్య గోవింద శ్రీవంశీ కృష్ణనామధేయస్య స్వాతీనామ్యాః ధర్మపత్ని సమేతస్య మాసాంతకులగోత్రోద్భవస్య కృష్ణమూర్తినామధేయస్య సీతానామ్యా ధర్మపత్ని సమేతస్య హోమ బ్రహ్మవిష్ణోద్భవస్య శ్రీనివాసాచార్యనామధేయస్య పార్వతీనామ్యా ధర్మపత్ని సమేతస్య కులచంద్రగోత్రోద్భవస్య నాగేశ్వరనామధేయస్య శ్వేతారత్నామ్యాః ధర్మపత్ని సమేతస్య నావిలగోత్రోద్భవస్య పవన్నామధేయస్య సుజనానామ్యాః ధర్మపత్ని సమేతస్య పల్లివాడగోత్రోద్భవస్య వెంకటరమణామధేయస్య శ్రీకన్యనామ్యా ధర్మపత్ని సమేతస్య పుష్పాలగోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డినామధేయస్య రామతులసినామ్యాః ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం పుష్పాలగోత్రోద్భవస్య వెంకటరెడ్డినామధేయస్య సీతానామ్యా ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం ఊర్ధ్వాలగోత్రోద్భవస్య గోపాలనాగేశ్వరరామధేయస్య రమాదేవినామ్యా ధర్మపత్ని సమేతస్య చిత్రవల్లగోత్రోద్భవస్య కృష్ణారామనామధేయస్య సరోజినీనామ్యా ధర్మపత్ని సమేతస్య చిత్రవల్లగోత్రోద్భవస్య చిన్న కృష్ణారామనామధేయస్య నా కృష్ణవేణామ్యా ధర్మపత్ని సమేతస్య చిత్రవల్లగోత్రోద్భవస్య శ్రీనివాసరామనామధేయస్య ఇందిరానామ్యా ధర్మపత్ని సమేతస్య శ్రీచక్రగోత్రోద్భవస్య శ్రీనివాసరామనామధేయస్య మల్లేశ్వరీనామ్యాః ధర్మపత్ని సమేతస్య విదురుకులగోత్రోద్భవస్య మల్లేశ్వరనామధేయస్య ఉమామహేశ్వరీనామ్యా ధర్మపత్ని సమేతస్య చిత్రవల్లగోత్రోద్భవస్య హరిబాబునామధేయస్య సమతానామ్యాః ధర్మపత్ని సమేతస్య నాగుల గోత్రోద్భవస్య మురళీరామధేయస్య దుర్గానామ్యా ధర్మపత్ని సమేతస్య చిత్రవల్లగోత్రోద్భవస్య చిన్న దుర్గారామనామధేయస్య శ్రీలక్ష్మీనామ్యా ధర్మపత్ని సమేతస్య ప్రోక్షకులగోత్రోద్భవస్య సతీష్నామధేయస్య మౌనికానామ్యా ధర్మపత్ని సమేతస్య సాగుణానాం బ్రహ్మర్షిగోత్రోద్భవస్య వెంకట సుబ్రహ్మణ్య సూర్యనారాయణనామధేయస్య నాగలక్ష్మీ కుమారనామ్యా ధర్మపత్ని సమేతస్య ఉతకులగోత్రోద్భవస్య గోపిరెడ్డినామధేయస్య రాజశ్రీనామ్యాః ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం యజమానస్య ఉతకులగోత్రోద్భవస్య సూర్యనారాయణనామధేయస్య కరుణానామ్యా ధర్మపత్ని సమేతస్య మామూల గోత్రోద్భవస్య ప్రభాకరరెడ్డినామధేయస్య వసంతనామ్యా ధర్మపత్ని సమేతస్య పుట్నాల గోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డినామధేయస్య బాలవెంకట అంజలీదేవ్యాయ ధర్మపత్ని సమేతస్య కోలాల గోత్రోద్భవస్య శ్రీకాంతరామధేయస్య సాయి కుమారినామ్య ధర్మపత్ని సమేతస్య ఉడవల గోత్రోద్భవస్య శ్రీకాంతరామధేయస్య ఇందూనామ్య ధర్మపత్ని సమేతస్య పుట్నాల గోత్రోద్భవస్య రామ్మోహన్ రెడ్డినామధేయస్య రాజేశ్వరినామ్య ధర్మపత్ని సమేతస్య పుట్నాల గోత్రోద్భవస్య రామకృష్ణారెడ్డినామధేయస్య పద్మశ్రీనామ్య ధర్మపత్ని సమేతస్య కపిల గోత్రోద్భవస్య కాశీ గోత్రోద్భవస్య కోటబాబునామధేయస్య ఓం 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 హరి ఓం శేషకుమారినామ్యాః ధర్మపత్ని సమేతస్య కాకురుమాన కాసరాల గోత్రోద్భవస్య కృష్ణారెడ్డినామధేయస్య లక్ష్మీ నరసింహనామ్య ధర్మపత్ని సమేతస్య సాగుమాన చిత్రబలగోత్రోద్భవస్య సుధాకర్ణామధేయస్య కల్పనానామ్యాః ధర్మపత్ని సమేతస్య హకుమార రత్నశివోత్సవస్య శ్రీ వీరభద్రాచార్యనామధేయస్య లక్ష్మీపార్వతీరాజ్యాః ధర్మపత్ని సమేతస్య గౌరసుందరశివోత్సవస్య రాంపాలనామధేయస్య కనకదుర్గరాజ్యాః ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం.
రాలేదని ఫీల్ అవుతుంది.
ఇంకెవరైనా రావాలండి గోత్రనామాలు అందరూ వచ్చినాయి కదా, అందరూ కూడా అనుకోండి. మమ సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సర్వ కార్య అనుకూలత సిద్ధ్యర్థం మమ సహ కుటుంబాన జన్మలగ్న వశాత్తు నామలగ్న వశాత్తు జన్మాంశ వశాత్తు నామాంశ వశాత్తు జన్మ నక్షత్ర వశాత్తు నామనక్షత్ర వశాత్తు జన్మరాశి వశాత్తు నామరాశి వశాత్తు జన్మలగ్న వశాత్తు నామలగ్న వశాత్తు అంగగ్రహ వశాత్తు భావగ్రహ వశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత శుభఫల అవాప్త్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ సిద్ధ్యర్థం సకల ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్త్యాః మార్కండేయాది దీర్ఘాయు ప్రాప్త్యర్థం ఉన్నత విద్య ఉద్యోగత ప్రాప్త్యర్థం సకాలే కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ శ్రీనివాస స్వామినః విశేష తిరుకల్యాణ మహోత్సవ కర్మణి మమ గృహే అష్టైశ్వర్య ఫల సిద్ధ్యర్థం స్వామినః ప్రీత్యర్థం తిరుకల్యాణ మహోత్సవం అహం ఆచార్య ముఖేన కరిష్యే. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఆదో నిర్విఘ్నేన సమావాప్యర్థం విశ్వక్షేమ ఆరాధనం కరిష్యే. ఓం విశ్వక్షేమం భగవద్గీత ప్రౌఢసైన్యాదినామో ముద్రాదిగృహే కమలైరే శంకరంలో దదానో వేదశ్యామం సుగుణేకం దీపరక్తం సురాంగో ధ్యాయేతే ఓం సూత్రవత్యా సమేతో ఓం ఆత్మేయస్మాభ్యదామహే ఓం విశ్వక్షేణమావాహయామి శాంతమావాహయామి హరమావాహయామి మితమావాహయామి విజ్ఞానవాయమావాహయామి దక్షిణే సూత్రవతీమావాహయామి వాయుర్యామావాహయామి సూత్రవతీజయా శ్రీ విశ్వక్షేణాయ నమః. పుష్పేనాసనం పరికల్పయామి ద్వైశ్యామదేశోదానామి యామే సత్యాహన్మేదామి ప్రమాణం సమర్పయామి ప్రార్థనాం సమర్పయామి. ఆగ్నేయో యస్య విశ్వక్షేణం శుద్ధాలకే స్థాపయామి. క్రోధేన ఉండుయామి తత్తే యంతస్య సన్యస్యామో సోమో సోమో ఫలస్య గంధర్వే
దాని మీద
శాంతాయ నమః, హరాయ నమః, విదాయ నమః, విజ్ఞానాయ నమః, సూత్రవత్యై నమః, వీరాయ నమః, నారాయణ పుష్పాక్షతాన్ని సమర్పయామి. అగ్నిం సాక్షాత్ దీపం దర్శయామి. ఫలోపహారనైవేద్య కాళినీ బల తత్సవితుర్వరే అహమగ్నాయ హేమే గుణాన హేమే నిహమతా సత్యదేవి సూత్రదేవ్యా శ్రీ విశ్వక్షేణాయ నమః. కాళినీ బలాన్ని నివేదయామి. నివేదనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సురాభిరుచిరత్నమయీ విఘ్నాంధకార సూర్యాయ విశ్వక్షేణాయ నమః. విశ్వక్షేణాయ
ఏది?
ఓం విశ్వక్షేణయదా సుమావిజ్ఞాన యజ్ఞమైదం తదేవ హస్తాని కర్మాణి ప్రథమహం యాసన్న తేహనాకర్మయినాన సజంతే అత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. విశ్వక్షేణయదా సువేదాస్థానం ప్రవేశయామి.
లైట్ కట్ లైట్.
స్వామార్థం క్షేమాయ పునరాగమనాయ చ పుణ్యాః ధారాసు సప్తసు సమాసేషు సరస్కరిస్య పరిపూర్ణేషు అపవాదివివాదస్య రుణావిదత్తాది సుజనగు సుజన్మాయ నమాపత్తివాసితమాచాంత శాంతతమాసురాసూతమః పూతా పూతమా పుణ్యా పుణ్యతమావేభ్య సర్వాభృతాభృతవిధా పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్సరస్వతిః సర్వతీర్థేనం పుణ్యం పావనం సర్వకారణం విష్ణుపాదోత్తమం శుద్ధం సర్వమంగళదాయక బ్రహ్మణ సంవృతం యక్షణ ప్రభుత్వం భగావహంగామి తుంగభద్రాచ హేతు గౌతమే భాగీరథీ విఖ్యాతః పరిగణః ప్రవేశితః కూర్చాగ్రవాత్ససాయ అపత్కర్మయాదినः స్వామర్పయామి కుంభే అస్మిన్ సామవేకులకర్మ సౌఖ్యరాయ సముద్భూతः జలకాయ పల్లవత్మజः విస్మాత్ కుంభే హర్పయామి సర్వదోషాపర్పయామి నారికేళ సముద్భూత త్రినేత్రాల సంపదా శిఖయా దురితం సర్వం పాపకీడాంజలేత పుష్పగంధగులస్య ఘలామిదాయ కరగే పాంచమో దుర్మావాహయాజలే సర్వతీర్థ్యమావాహ గంగా సర్వతీర్థిలాయ నమః.
ఆగా సోదే.
పుష్పేనాసనం పరికల్పయామి పాద్యం సమర్పయామి అర్ఘ్యం సమర్పయామి ఆచమనం సమర్పయామి. గంగా సర్వతీర్థిలాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. వరుణాయ నమః. ప్రజేతసే నమః. యాగస్పదే నమః. రక్తాంబరధరాయ నమః. గంగాయ సర్వతీర్థిలాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పహక్షతాన్ని సమర్పయామి. వరుణాయ నమః. ధూపమాఘ్రాపయామి. వరుణాయ నమః. సాక్షాత్ దీపం దర్శయామి. వరుణాయ నమః. బలోపహార నైవేద్యం సమర్పయామి. వరుణాయ నమః. సర్వోపచారాన్ని సమర్పయామి. ఓం నమే.